బక్క ప్రాణులకు నష్టం చేయలేమని మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యానించారు. అటు మంత్రి సీతక్క కూడా అల్లు అర్జున్ విమర్శిస్తూ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అల్లు అర్జున్ వ్యవహారంపై పార్టీలకు అతీతంగా నేతలంతా కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరును ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి తప్పుపడితే అటు బీజేఎల్పీ నాయకులు విష్ణుకుమార్ రాజ్ స్వాగతించడం జరిగింది ముఖ్యమంత్రి మాటలపైన. అంటే రెండు రకాలుగా, కొంతమంది వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు, కొంతమంది పార్టీ లైన్లో ఉండి మాట్లాడుతున్నారు. ఇక ఎవరేం మాట్లాడినా కానీ వాళ్ళ వ్యక్తిగత వ్యాఖ్యలు అంటూ కూడా చెప్పడం జరిగింది. అటు అల్లు అర్జున్ ఇంటిపైన దాడి చేసినటువంటి వాళ్ళు కూడా కొందరు ముఖ్యమంత్రి నియోజకవర్గానికి చెందిన వాళ్ళుగా ఉన్నారు, వాళ్ళు కొడంగల్ వాసులు ఉన్నారు. సో ఇందులో సీఎం హస్తం ఉందా అంటూ కొన్ని అనుమానాల్ని బయటకు తీసుకొస్తున్నారు డీకే అరుణ. ఈ అంశం ఇట్లా ఉంటే అసలు తెలుగు సినీ పరిశ్రమలో చాలా ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా పెద్ద పెద్ద సినిమాలన్నీ రాబోతున్నాయి, బెనిఫిట్ షోలు వేయాల్సినటువంటి సంప్రదాయం ఒకటి నడుస్తోంది. సినిమాకు వచ్చేటువంటి కలెక్షన్స్ అన్నీ కూడా మొదటి వారం రోజులే. సో అందుకే సినిమా హీరోలు కానీ ప్రొడ్యూసర్లు కానీ టికెట్ల రేట్లు పెంచుకోవడానికి ప్రభుత్వాన్ని అడుగుతారు. సో వాళ్ళు ఓకే అంటారు. ఆ తర్వాత బాహుబలి కానీ ఆర్ఆర్ఆర్ కానీ ఇంకేదైనా కానీ పెద్ద సినిమాలు అన్నీ కూడా రేట్లు పెంచుకుంటారు, టికెట్లు అమ్ముకుంటారు, బిజినెస్ చేసుకుంటారు. సో ఈసారి మాత్రం తెలంగాణలో ఆ పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి వ్యతిరేకం, బెనిఫిట్ షోలు బంద్, టికెట్ల రేట్లు పెంచేటువంటి ఛాన్స్ లేదు అని తెగేసి చెప్పడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో తెలుగు సినీ పరిశ్రమకు చెందినటువంటి పెద్దలంతా కూడా ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు అమెరికాలో game changer shooting I mean promotion బిజీలో ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిని కలుస్తాం అన్నటువంటి ఒక అంటే ఒక అంశాన్ని తెలుగు సినీ పరిశ్రమ వ్యక్తం చేస్తుంది. తో పాటు అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా కలిసేందుకు టాలీవుడ్ పెద్దలు అపాయింట్మెంట్ కూడా కోరినట్టుగా ప్రచారం జరుగుతోంది. సో ఏం జరుగుతోంది? పెద్దలు ఇన్వాల్వ్ అయితే రేవంత్ రెడ్డి మెట్టు దిగుతారా? అల్లు అర్జున్ని ప్రధానంగా టార్గెట్ చేసి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలా, లేదు ప్రజల బాగోగుల కోసం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలా? ప్రజల బాగోగుల కోసమే నిర్ణయం తీసుకుంటే గనక ఆ నిర్ణయం పైన చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. శ్రీతేజ్ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంత పాజిటివ్గా ఎంత బాధాకరంగా రెస్పాండ్ అయ్యారో అది కంటిన్యూ అవుతుందా, లేదంటే పెద్దలు ఇన్వాల్వ్ అయితే, సినీ పరిశ్రమ పెద్దలు ఇన్వాల్వ్ అయితే మళ్ళీ యాజ్ it is ఆ ప్రెషర్కి ఏమైనా వెనకడుగు వేస్తారా? ఇవన్నీ అంశాలు కూడా ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతున్నటువంటి క్రమంలో అల్లు అర్జున్ వ్యవహారం ఇక్కడతో ఎండ్ కార్డు పడ్డట్టేనా, ఇంకా పెంచుకుంటూ పోతారా? ఈ పుష్ప టూ ఎపిసోడ్ అయిపోయినట్టేనా, ఇంకా రెగ్యులర్ పరిపాలన నడుస్తుందా? ఇవన్నీ అంశాలు కూడా ప్రధానంగా చర్చలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం versus Allu Arjun, police department version versus Allu Arjun. So ఇట్లా ఒకవైపు రెండు బాణాలు పడుతున్నాయి, ఇంకోవైపు ఫ్యాన్స్ను కూడా ఎవరు ఎక్కడ నెగిటివ్ కామెంట్స్ చేయొద్దు అంటూ కూడా అల్లు అర్జున్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అటు మెగా అభిమానులు కొంతమంది కూడా అల్లు అర్జున్ వదిలిపెట్టట్లేదు, ఫేక్ ప్రొఫైల్స్ పెట్టుకొని అల్లు అర్జున్ టార్గెట్ చేస్తున్నారు. Let's see, year ఎండ్కి ఈ పుష్ప ఎపిసోడ్ అయిపోతుందా లేదంటే ఇది కంటిన్యూ అవుతుందా, నెక్స్ట్ డెసిషన్స్ ఎట్లా ఉండబోతాయి డిస్కస్ చేద్దాం ప్రైమ్ టైం డిబేట్లో. గరపల్లి సంతో సతీష్ గారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, సతీష్ గారు టీపీసీసీ అధికార ప్రతినిధి, ఆకుల నర్సయ్య గారు మరికాసేపట్లో జాయిన్ కాబోతున్నారు ప్రముఖ సినీ నటులు, మిట్టా పార్థసారథి గారు భారతీయ జనతా పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే, అంది సత్యం గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, నట్టి కుమార్ గారు ప్రముఖ నిర్మాత మరికాసేపట్లో జాయిన్ కాబోతున్నారు. రైట్, ఒకసారి డిస్కస్ చేద్దాం తెలుగు సినీ పరిశ్రమలో ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి, ఏం జరగబోతోంది, ఈ ఎపిసోడ్ ఇక్కడికి ఆగిపోతుందా చర్చిద్దాం. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will.